నమస్తే అందరికీ, ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారా? నేనైతే మస్తు హుషారుగా వచ్చేసిన. అసలు నిన్నయాల సర్కారు బల్లలకు పిల్లలను దోలేతందుకు ఎవ్వరు ఇష్టపడతలేరు. అప్పులు చేసైనా సరే ప్రైవేట్ బల్లలనే చదివిస్తుర్రు. మరి సర్కారు చదువులే చక్కదనంగా ఉంటే పైసలు పెట్టి అందరూ ప్రైవేట్లకు ఎందుకు తోలుతారు చెప్పుర్రి? ఇంతకు ముచ్చటేందంటే ఓ కాడ చదువు చెప్పేటందుకు సార్లున్నా ఈనేతందుకు పిల్లలు లేరు, ఇంకో కాడ ఈనేతందుకు పిల్లలున్నా చదువు చెప్పేటందుకు సార్లు లేరు. చూడుర్రి పురాగా రివర్స్ ఉన్నది కథ.
రాష్ట్రంలో సర్కారు బల్లె ముచ్చట గమ్మత్తున్నది. శానా జాగాల పిలగాన్లున్న చదువులు చెప్పే సార్లు లేరు, సార్లున్నా పిల్లలుంటలేరు. గిట్లనే అవుతున్నది. పెద్దపల్లి జిల్లా రామగుండం మండలం ఒకటో డివిజన్ పాములపేట కాడున్న ప్రైమరీ సర్కారు బడిది. ఈ బల్లి ఉంది ఇద్దరంటే ఇద్దరు పిల్లలే. ఈ ఇద్దరికి సార్ మాత్రం ఒక్కడే ఉన్నాడు. ఈ ఒక్కసారే రోజు సర్ది కట్టుకొని వచ్చి ఇద్దరికి పాఠాలు చెప్పి పోతున్నాడు. ఇక మరి బడి అన్నాక రోజు ఒకరిద్దరు పోరగాళ్ళు సెలవులు పెట్టి పోతుంటారు కానీ ఈ బడి మొత్తంలో ఇద్దరే పోరగాళ్ళు ఉండుడేంది అనిపిస్తుంది కదా. గదే ముచ్చట పెద్ద సార్ తోటి ఫోన్లో మాట్లాడుతుంటే ఇగో ఇట్లా అంటున్నాడు.
స్టేషన్ పెడుతున్నాం, ఆల్రెడీ పెట్టినాం.
సార్.
ఇప్పుడు ఒక వన్ ఆర్ టూ డేలో అతను వెళ్ళిపోతాడు. ఇంతలో ఏదన్నా వాళ్ళు లోకల్ వాళ్ళు పిల్లలను మళ్ళీ ఏమన్నా జాయిన్ చేస్తే ఓ పది మంది ఉంటే ఆ పది మందికి ఒక సార్ ఉంటాడు. ఆ ఇద్దరు కూడా బంద్ అయితే ఈయనను కూడా ఇంకా ఏమన్నా అవసరం ఉన్న కాడికి పంపిస్తాం, ఆ బడి క్లోజ్ చేస్తాం.
ఇన్నారు కదా, కమ్సే కమ్ పది మంది పిల్లలన్నా వచ్చి చేరితే బడి ఉంటుంది. ఉన్న ఇద్దరు కూడా బంద్ చేస్తే ఆ బడి కూడా తీసేస్తాం, సార్ను వేరే కాడికి పంపిస్తాం, మేమేం చేస్తామని అంటున్నాడు. కానీ ఈ ఎవరు లేని బల్లి ఆ ఇద్దరే రావాలంటే పిల్లగాళ్ళకు కూడా ఎట్లనో ఉంటుంది. ఒకరి ముఖం ఒకరు చూసుకున్నాడే అయితే తప్ప పిల్లలకు చదివేడెక్కుతుంది. ఆటలు ఆడదామన్నా అల్లరి చేద్దామన్నా తోటోళ్ళు ఉంటేనే కదా పిల్లలకు కూడా బడి అంటే మంచిగా అనిపించేది. పెద్ద పెద్ద మాళ్ళు వచ్చినాక బుడ్డ బుడ్డ షాపులో గిరాకీ తగ్గినట్టు పెద్ద పెద్ద ప్రైవేటు బడులు వచ్చినాక గల్లీ బల్లలకు ఎవరు తోలుతున్నారు. అందుకే సర్కారు బడులకు ఈ దుస్థితి. ఏమంటారు అన్నట్టు ఈ కథ ఇట్లున్నదా? ఇగో గీ బల్లె చూడుర్రి. బల్లె యాభై మంది మీదనే పిల్లగాళ్ళు ఉన్నారట, కానీ చదువు చెప్పే సార్లే లేరట. అసొంటి బడి నడుపుడు ఎందుకని అగో కోప్పడి ఊరోళ్ళు గిట్ల బడికి తాళం పెట్టిర్రు. పిల్లగాళ్ళతోటి కలిసి మాకు సార్లు కావాలని నిరసనలు చేసిర్రు. ఇక ఓ బల్లె సార్లుంటే పిల్లలు లేరు, ఇంకో బల్లె పిల్లలుంటే సార్లు లేరు. గట్లున్నది వ్యవస్థల చక్కదనం.
అదేందోనోళ్ళ లీడర్లకు వాస్తుకు చాలా దగ్గరి అవినాభావ సంబంధం ఉందేమో అనిపించవచ్చింది ఒక్కోపారి. వాస్తు బాగలేదని సెక్రటరేట్ను క్యాంప్ ఆఫీసును మార్చిండు మాజీ సీఎం సారు. వాస్తు చక్కగా లేదని కొత్త సెక్రటరేట్ల మార్పులు చేయమని చెప్పిండట ప్రజెంట్ సీఎం సారు. ఇట్లా సీఎంలే కాదు ఎమ్మెల్యేలకు కూడా వాస్తు పట్టింపులు గట్టిగానే ఉంటాయి. అగో హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సారు వాస్తు కోసం ఏం చేసిండో చూస్తే పర్షాన్ అవుతారేమో.
ఈ నడుమ హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్న చేస్తున్న వరుస పోరాటాలు చూస్తున్నాం కదా. మంత్రి పొన్నం సార్ మీద ఫ్లై యాష్ స్కామ్ పోరాటము, తడిబట్టల విమానం, బ్లాక్ బుక్ ప్రారంభం, జెడ్పీ సమావేశంలో కట్టలు తెంచుకున్న ఆవేశం, తత్ఫలితంగా మారిన కొత్త చట్టాల ప్రకారం కేసు నమోదైన తొలి ఎమ్మెల్యేగా రికార్డు సొంతం. ఏది చేసినా తన కోసం కాదు ప్రజల కోసం, సమాజ శ్రేయస్సు కోసమే అయినా కాసే చెట్టుకే రాళ్ల దెబ్బలన్నట్టు కౌశికన్న మీదనే కేసు నమోదాయ్. అగో అందుకే అసలు లోపం ఏడుందా ఏడుందా అని ఎంకులాడితే ఇగో గీడుందని తేలిందట. Huzurabad M L A camp office building ఇది వాస్తుకు చక్కగా లేదని పెక్క పెక్క వలగొట్టించి మార్పులు చేర్పులు చేపిస్తున్నట ప్రజెంట్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ అన్న. దర్వాజాలు చౌకోట్లు అన్నీ తీపిచ్చి మొత్తానికి మొత్తం మార్పిస్తుండు. మరి ఎమ్మెల్యే ఫండ్స్కేలే చేపిస్తుండా, సొంత పైసలు గిట్లా ఖర్చు పెట్టి చేపిస్తుండా తెలియదు గాని అక్కడి లోకల్ లీడర్లేమో గిట్లా అంటుర్రు.
ఇక్కడ ఎమ్మెల్యే కార్యాలయం వాస్తురీత్యా బాగలేదని కూలగొట్టడం జరిగింది. మూఢనమ్మకాలను ఇంకా వెచ్చించే ప్రయత్నం చేస్తున్న ఈ ఎమ్మెల్యేకు ఈ ప్రభుత్వం కానీ ఇక్కడున్న ప్రజలు కానీ తగిన బుద్ధి చెప్పాలి. ఎందుకంటే లక్షల లక్షల రూపాయలు ప్రజాధనాన్ని వెచ్చించి ఎమ్మెల్యే క్వార్టర్స్ కోసం కట్టిస్తే ఆ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్న ఈ ఎమ్మెల్యే పైన ఈ ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ క్యాంప్ ఆఫీస్ కట్టినాక అప్పటి ఎమ్మెల్యే ఈటల రాజేందర్ సారిన్లకు వచ్చిండో రాలేదో గాని వాస్తు చూపెడితే చక్కగా లేదని చెప్పినట్టు రేవలో. ఇక మరి ఇప్పటికే అధికార హస్తం పార్టీ మీద అంతెత్తున లేస్తుండు కౌశిక్ సారు. ఇక వాస్తు మార్చినాక ఇంకా ఏ రేంజ్లో లేస్తాడో, ఎన్ని ముప్పు తిప్పలు పెడతాడో, ఎంతమంది మంత్రుల పేర్లను, ఎంతమంది అధికార పార్టీ ఎమ్మెల్యేల పేర్లను, లీడర్ల పేర్లను బ్లాక్ బుక్లా రాస్తాడో చూడాలే అంటుర్రట వాస్తు మార్పులు గమనిస్తున్న హుజూరాబాద్ పబ్లిక్.
పెండ్లి బరాత్లంటే కార్లను మంచిగా పూలతోటి ముస్తాబు చేపిచ్చి బ్యాండు బాజాలు డీజేలు పెట్టి చేస్తుంటారు. కొందరైతే ఎరైటీగా ఉండాలని గుర్రాల మీద ట్రాక్టర్ల మీద బరాతులు తీస్తుర్రు. అయితే అంతటేమో గాని యూపీలో యోగి సారు సీఎం అయిన కానుంచి పెళ్లి బరాతులలో ఒక కొత్త ట్రెండ్ నడుస్తుంది. అదేంటంటే
యూపీ రాష్ట్రం ఖలీలాబాద్లో ఉండే గీ కృష్ణవర్మ అనేటాయన పెళ్లి చేసుకున్నాక భారత్ను గిట్లా బుల్డోజర్ల తీసిండు. బుల్డోజర్ బాక్సుల పిల్లని పక్కకు కూసోబెట్టుకొని ఇంటిదంకా భారత్ దిప్పించిండు ఇట్లా. అగో చూడు, బల్లే బల్లే అని ఎట్లా శూతులుపుతుండో సంబరంతోని.
బాగానే ఊపుతున్నావు గాని దిగినాక చేద్దు తీరా అది పిల్లగా, బాగా ఆత్రపడుతున్నావుగా. పిల్లగాడు బుల్డోజర్ బాబాకు, అదే యూపీ సీఎం యోగి సారుకు పిచ్చ ఫ్యాన్ అట. మొన్న జరిగిన ఎన్నికలల్లా వీళ్ళ ఖలీలాబాద్ కేయి కమలం పార్టీ ఓడిపోయిందని ఈ పిల్లనిచ్చిన అత్తగారోళ్ళు ఎక్కిరిచ్చారట. ఇక అది మనసు మీదికి తీసుకుండు మనోడు. పెళ్లి కాగానే బుల్డోజర్ బారాత్ తీయాలని డిసైడ్ అయినట. అందుకే ఇట్లా బుల్డోజర్ల బారాత్ తీసి బుల్డోజర్ బాబా మీద అభిమానం చాటుకుండు.
ఇండ్లు, దుకాన్లు, బ్యాంకులు, బంగారి నగల షాపులు, గుడులు, బడులు దేన్ని ఇడవకుండా దోసుకుంటున్నారు దొంగోళ్ళు. ఇగో లాస్ట్కు సంటి పోరగాలు చదువుకునే అంగన్వాడీ సెంటర్ల పడి పిల్లలు తినే గుడ్లు మురుకులను కూడా ఎత్తుకపోయిరట. ఎంత దరిద్ర పోకాలు ఉన్నారు కదా ఈ దొంగలు. చూడురు ఏడైందో.
ఎంత అష్టదరిద్రులమ్మా ఈ అంగన్వాడీ సెంటర్ను దోసుకున్న దొంగలు ఎవలో గాని పసిఊరలకు కడుపుతోనున్నోళ్లకు బాలింతలకు పెట్టే పౌష్టికాహారం దోసుకుపోయిరట. గవే గుడ్లు, పాల పాకెట్లు, వంట నూనెలు, బియ్యం, రవ్వ, కందిపప్పులు అవి ఉంటాయి కదా, ఇక అవన్నీ కొట్టేసిరట తాళాలు వలగొట్టి. వికారాబాద్ జిల్లా పరిగి మండలం రాపోలు అనే ఊళ్ళో ఉన్న రెండు అంగన్వాడీ కేంద్రాలలో పడ్డరట. ఒక సెంటర్కేమో ఇక ఈమె టీచర్ అట. అవు మేడం, ఏమేం పోయినాయి చెప్పు జరా మీ సెంటర్లా.
డెబ్బై ఐదు కిలోల బియ్యము, ఇరవై ట్రేల గుడ్లు, ఒక కాటన్ పాలు, ఇంకా మొత్తం ఎక్కడికక్కడ చెల్లా చెదురు చేసి పడేసారు మా దగ్గర మొత్తం సెంటర్లో.
పాలు పాలు ఎన్ని ప్యాకెట్స్?
ఒక కాటన్ ఒక కాటన్లో పన్నెండు లీటర్లు ఉంటాయి. మొత్తం కాటన్స్ కూడా చింపి చింపి పడేసారు.
ఆ ఇగో ఇంకో సెంటర్కు ఈమె టీచర్ అట.
నైట్ మా దగ్గర దొంగ మా సెంటర్లో దొంగలు పడి గ్యాస్ సిలిండర్ ఎత్తుకుపోయిండ్రు. పదహారు కేజీల ఆయిల్, ఇరవై రెండు కేజీల పప్పు, అలాగే మురుకులు, ఇవన్నీ దొంగతనం జరిగింది.
ఇన్నరా మురుకులు, నూనె, పప్పులు, గ్యాస్ సిలిండర్ కాడికెళ్ళెత్తుకపోయారట దరిద్రులు. పోలీసు వాళ్ళను పిలిపించి కేసు పెడితే వచ్చి చూసి ఏలిముద్రల అచ్చులు తీసుకొని కేసు రాసుకపోయిర్రు. మరి ఇది ఊళ్ళ దొంగల పనా బయట దొంగల పనా తెలియదు. ఇంకా నీ దొంగల నోట్ల దుబ్బ. అంగన్వాడీ సెంటర్లు అంటేనే ఆపదలున్న పేదోళ్ళ కోసం పెట్టేటి. ఆకులు నాకేటోళ్ళ మూతులు నాకినట్టు గివ్వే దొరికినా ఈ దోసుకునేటందుకు. బాలారిష్టాలని దాటి ఎట్టనో అట్లా సంటి పిల్లలకు బాలింతలకు చేరుడే కష్టం అవి అన్నంటే నోటికాడి బుక్కెత్తుకపోయినట్టే చేసి పాడేరు దొంగలు. ఇదివరకిట్లా ఓ మలక జరిగిందట కూడా. ఇంకా
చాలా దుర్మార్గమైనటువంటి సంఘటన. ఎందుకోసం అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆహార పదార్థాలు చిన్న చిన్న పిల్లలకు గుడ్లు కావచ్చు, మన మురుకులు, రవ్వ ఇలాంటి ఆహార పదార్థాలు చిన్న చిన్న విద్యార్థులకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నిజంగా ఎంత దారుణమైన సంఘటన అంటే గతంలో కూడా ఇంకా దొంగతనం జరిగిందని మాకు సమాచారం ఉంది. అప్పటితోనే ముగియక ఇది రెండోసారి ఊళ్ళో ఒక పాఠశాల, ఒక గవర్నమెంట్ కాంపౌండ్ వాళ్ళు ఉంది, గేట్ ఉన్నాయి, అన్ని ఉండి కూడా ఇప్పుడు దొంగతనం జరుగుతుందంటే చాలా దుర్మార్గమైన విషయం.
మేం గదే అంటున్నామన్నా, ఎంత లేకిటి దొంగ మొక్కపోలే వాళ్ళు అని. మరిగా సీసీ కెమెరాలు లేవు, అనుమానితులు లేరు. ఎట్లా దొరకబడతారో పోలీసు వాళ్ళు చూడాలి.
చాలా మంది ఆడపిల్లలను స్కూల్ బస్సులల్లనే బళ్ళకు పంపుతుంటారు. కొంతమంది ఆళ్ళే పని వడవై బడికాడ దింపి మళ్ళీ మాపటించి తీసుకొని వస్తుంటారు. అట్లా అందరికి వీలు కాదు కదా, కాబట్టి పైసలు పోతే పోని అని స్కూల్ బస్సులలోనే బస్సు ఫీజు కట్టి తోలుతా ఉంటారు. మరి ఆ ప్రైవేట్ బడులో కొంతమంది బస్సు డ్రైవర్ల పనితనం ఎట్లుంటుందో చూసిరా పోర్రి.
పిల్లలను స్కూల్ బస్సులో పంపే ప్రతి ఒక్కరు చూడాలే ముచ్చట. స్కూల్ బస్సులు నడిపే డ్రైవర్లు కొంతమంది ఎట్లురో చూస్తే నెరి గింత అధ్వానం ఉన్నారు ఏంది అనిపిస్తుంది. కర్ణాటక బెంగళూరులో ట్రాఫిక్ పోలీసు వాళ్ళు స్కూల్ బస్ డ్రైవర్ల మీద స్పెషల్ నజరేసి డ్రంక్ అండ్ డ్రైవ్ అడ్డాలు పెట్టిరు. ఇక డ్రైవర్లను ఆపి మిషన్ల ఊదిపిస్తే ఇరవై మూడు మంది పొద్దు పొద్దుగాలనే తాగి బస్సులు నడుపుకుంటూ దొరికిరు. బండ్ల డీజిలే కాదు, అలా కడుపులో కోటరు పోసే బస్సులను నడిపిస్తున్నట్టున్నారు. అరే పిల్లలున్నారు, బాధ్యత ఉండాలి, గసంటి వ్యవహారాలు ఏమన్నా ఉంటే డ్యూటీ దిగినాక చూసుకోవాలన్న సోయి కూడా లేనట్టున్నది. మరి బడి యాజమాన్యాలు కూడా చూసి చూడనట్టు ఇడిచిపెడితేనే ఇట్లా చెలరేగిపోతున్నట్టున్నారు. బస్సులు బయలుదేరే ముంగడ ఓసారి, బస్సులు బడికి వచ్చినాక ఓసారి డ్రైవర్లను చెకింగ్ చేయాలి రోజు. ఇది కర్ణాటకలో అయినా ముచ్చటనే కావచ్చు, కానీ పిల్లల భద్రత కోసం అంతటా చెకింగ్ చేస్తేనే మంచిది. లేదంటే ఏదన్నా జరగరాంది జరిగినాక మొత్తుకునుడు కంటే ముందుగాలే సుధరాయించుకునుడు మంచిది కదా.
అన్నట్టు ఇస్మార్ట్ వార్తలు చూసేటోళ్ళందరికీ ఒక ఇంపార్టెంట్ సలహా. అర్జెంటుగా మీ చెవులల్లో గువిలు జామైతే వెంటనే సాఫ్ చేసుకోర్రి. ఎందుకంటారా, మీ ఇండ్లల్లా, ముఖ్యంగా వంటింట్లా, బాత్రూమ్లా, పశువుల కొట్టంలో ఓంగనే బుస్ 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 అనే సౌండ్ రావచ్చు. పొరపాటున మీ చెవులు మందం ఉంటే ఆ సప్పుడు మీకు ఇన్ రాకపోవచ్చు. ఎందుకంటే ఏ పుట్టలో ఏ పాముందో తెలియనట్టు ఎవరింట్లకు ఏ పాము వస్తుందో తెలియకుండా అయింది కాలం మరి.
వామ్మో, చిన్నగా లేదుగా పాము. అగో పాములు పట్టే స్నేక్ క్యాచర్లు ఇద్దరిని ఆట ఆడుకుంటుంది. మెల్లగా మెల్లగానే అన్నో, ఆయనతో పట్టు తప్పితే పరలోకానికి పంపించేటట్టుందిగా పాము సల్లగుండా. బుస్స బుస్స బుస్సలు కొట్టబట్టే. గిరినాగట ఇది. అటు ఇటు పన్నెండు పదమూడు అడుగుల పొడుగుందట. అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం తురువోలు అనే ఊళ్ళే పసుల పాకల జొర్రి బుస్స బుస్స బుస్సలు కొడుతుందట. ఆ ఇంటోళ్ళు ఫారెస్టోళ్ళకి చెప్తే పాములు పట్టేటోళ్ళను పిలిపించి జంగల్లో ఇడిచిపెట్టిర్రు. ఇక అదట్లుందా? ఇక ఇజ్జూడు చక్కగా వంటరల్ల గ్యాస్ బుడ్డి పక్కకే బిచానేసింది పాము ముద్దుగా. మరి ఎచ్చగుందని వచ్చిందో ఏమో గాని విశాఖ దువ్వాడలున్న ఓ ఇంట్లో వచ్చింది నాగుంపాము. గ్యాస్ స్టవ్ అంటిద్దామని స్టవ్ ఆన్ చేయబోతే బుస్ బుస్సుమని సప్పుడు వస్తుందట. అరే నేను ఇంకా గ్యాస్ ఆన్ చెయ్యనే లేదు, మరి ఇట్లా ఉస్సుమని సప్పుడు ఏడికెళ్ళొస్తుంది, ఆయనతో గ్యాస్ లీక్ అవుతుందా అని తొంగి చూడంగానే గుండె గుబేలు మనదట ఆ ఇంటి ఓనరమ్మది. వామ్మో అని బయటికి ఉరికొచ్చి పాము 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 అని ఇంట్లోకి చెప్తే స్నేక్ క్యాచర్ని పిలిపించిర్రు.
అగో మనిషికున్నట్టే చెడకోపం ఉన్నట్టుందిగా ఈ పాముకు కూడా. మందింట్లో మెట్టబెట్టుడే కాకుండా బుసలు కొట్టబట్టి మీదికెళ్ళి మొత్తానికి అటు ఇటు తనలాడి దొరకబట్టి దూరంగా జంగల్లో గొంచపోయి ఇడిచిపెట్టిరట. చూసిరు కదా, ఇగో అందుకే చెప్తున్నాం, ఈ ఉడకపోత పోయేదాకా పాములు పుట్టలల్లో తక్కువ, ఇండ్ల చుట్టే ఎక్కువ అన్నట్టు తిరుగుతున్నాయి పైలం. మరి
దందాలు చేసేటోళ్ళ దమాకే దమాకు. ఒక్కోసారి అసలు ఇసొంటోళ్ళని చూసి సినిమాలు తీస్తారా, సినిమాలు చూసే ఇసొంటోళ్ళు తయారవుతారా అనిపిస్తుంది. వాళ్ళ టైమింగు, వాళ్ళ ఎగ్జిక్యూషను, వాళ్ళ దందా నడిపే తీరు చూస్తే మైండ్ పోవాల్సిందే. ఇంతకు ఏం దందా, దేని గురించి చెప్తున్నావు అంటున్నారులే, తొందర ఎందుకు, మా వాళ్ళు చెప్తారు మంచిగా నుర్రి.
వికారాబాద్ జిల్లా కోట్పల్లి మండలం ఓబులాపూర్ కాడ ఒక ఆయన కోళ్ల ఫారంలో వేసిన ప్లాన్ చూస్తే what a thought, what a plan, పిచ్చోళ్ళమైన మేమంతా అనుడు గ్యారంటీ. ఇక కోళ్ల ఫారం కనిపిస్తుంది కదా, బయటికెంచి చూస్తే కోళ్ల ఫారమే కానీ లోపల పోయి చూస్తే కథ వేరే ఉంటుంది. ఏది ఓసారి చూపెట్టుర్రి పోలీస్ సార్లు. చూసిరా సంచులల్లా లాట్లకు లాట్లు ఏమున్నాయో. కోళ్ల దానా ఉండాల్సిన జాగల మనుషుల దానా ఉన్నది. గదేనులా చాలా మంది దవడకేసి మేకనెవరేసినట్టు నవ్వులుతారు చూడుర్రి, గుట్కాలనరా అవి గవే ఇవి. కోళ్ల ఫారంలో కోడిపెంట వాసన కాకుండా గుట్కా వాసన గుప్పు అనే వరకు ఎవల పోలీసు వాళ్ళకు ఉప్పందిచ్చిరట. ఇక ఎస్ఐ స్రవంతి మేడం చెకింగ్కు వచ్చింది. కోళ్ల ఫారంలో గుట్కాలు తయారు చేస్తున్న చూసి గుడ్లూరిమి చూసింది. అబ్దుల్ కరీం అనేటోడి అడ్డమైన పని చేస్తున్నాడట. యూపీకెళ్ళి యాభై మందిని తెచ్చి దవడ కింద గుట్కా వేసి దగులుబాజీ పని చేస్తావని కేసు రాసుకొని పోలీస్ టౌన్కి వేసుకపోయింది. ఇక యాభై క్వింటాల గుట్కాను సీజ్ చేసిరట. ఇక దీని వెనుక పొంటి దందా నడిపించేటోళ్ళు ఎవరో ఎంక్వైరీ చేస్తామని కేసు రాసుకొని పేరు. మరి దవడకేసే గుట్కాను ఎవరెవరితోటి కలిసి తయారు చేస్తారో చెప్పుర్రా అని ఈ పాటికే దవడ పనులు రాలేతట్టు దంచుతుండొచ్చు అని అనుకుంటున్నారట ఊరోళ్ళు.
దేవుడా, ఈ హుండీల దొంగతనాల వార్తలు చెప్పి చెప్పి నేనే నెరిపడుతున్నా కానీ దేవుళ్లకు కనీసం రక్షణ కల్పించాలన్న సోయి ఎవ్వరికి వస్తలేదమ్మా. ఆ హుండీలను దేవుళ్ళ విగ్రహాలను ముట్టుకోగానే షాక్ కొట్టే ఉపాయం ఏదన్నా ఉన్నదా? అది చేస్తే బాగుండు అనిపించబట్టింది. అగో మళ్ళో గుళ్ళెవాడి హుండీని ఉడకపోవడే కాదు, అమ్మవారి కండ్లను గీకిపోయిర్రట. చూడు రియాన్నో.
నిజంగా పంట పొలాలకే అడవి పందులు రాకుండా కరెంట్ షాక్ పెట్టినట్టు చీకట్ల రాత్రిపూట గుడి బంద్ చేసి పోయే యాళ్లకు, హుండీలకు, గర్భగుడి గేట్లకు, లోపట విగ్రహాలకు కరెంట్ షాక్ కనెక్షన్ పెట్టిపోతే బాగుంటదేమో అన్నంత కోపం రాబట్టే ఈ గుడి దొంగలను చూస్తుంటే. ఇగో ఏపీ నంద్యాల జిల్లా పాములపాడు మండలంలో ఉన్న కృష్ణారావుపేట, జూటూరు రెండూర్ల గుళ్ళెల్ల దొంగలు పడ్డరు. మంగళవారం మబ్బుల కృష్ణారావుపేట శివాలయంలో వాడి శివపార్వతుల పంచలోహ విగ్రహాలనే కొట్టేసిర్రు.
అట్లనే జూటూర్ల జమ్ములమ్మ గుడి తాళాలు వలగొట్టి హుండీ ఊడ్చినాక అమ్మవారి ఎండికన్లు వీక్కపోయిర్రు. ఏదో సొమ్ము పోయిందో గాని కేసు నమోదు చేసుకుని ఎంక్వైరీలో పడ్డరట పాములపాడు పోలీసోళ్ళు. ఇది నంద్యాల జిల్లాలైతే అదే ఏపీ అనకాపల్లి జిల్లా నర్సీపట్నం వెంకటేశ్వర స్వామి గుళ్ళే కూడా పడ్డరు దొంగలు. ఇగో సీసీ కెమెరాల వైర్లు కత్తిరించి హుండీ వలగొట్టి సొమ్మంతా ఉడుసుకపోయిర్రు. అటు ఇటు లక్షన్నర దాకా నగదు పైకము కానుకలు కూడా ఉండొచ్చని అనుకుంటుర్రు గుడోళ్ళు. కానీ భక్తులకు ధైర్యం ఇచ్చే దేవుళ్ళకే పురాగా రక్షణ కరువైంది ఈ నడమైతే. గుడులంటే గ్యారంటీ బెనిఫిట్ కేంద్రాలు లెక్క అవుపడుతున్నాయి మరి దొంగలకు. మరి ఇట్లా కావాలి లేకుండా దొంగలకు సంధించే బదులు పోతవా నెలకిన్ని పైసలు ఇచ్చి ఓ సెక్యూరిటీ గార్డునైనా పెట్టుకోవాలి, లేదంటే చీకట్లో ఎవరన్నా గర్భగుడి గేటు మీద హుండి మీద దేవుళ్ళ విగ్రహాల మీద చెయ్యేస్తే ఎగిరి అవతల పడేటట్టు కరెంటు శాఖ అన్న పెట్టియాలి. అట్లా చేస్తేనే రోగం కుదిరేటట్టుంది గుడి దొంగలకు. అన్నా పురాగా భయం భక్త లేకుండా తయారయ్యారు ఈ దొంగల నోట్ల దుబ్బవయ్యా అని తిడుతున్నారట గుడులల్లా ఈ వరుస దొంగతనాలు చూస్తున్న భక్త జనాలంతా.
ఏ బాబు ఆ కుర్షీ తుడువు. అరే ఎంతసేపు పిలవాలరా, ఆ నీళ్ళ బాటిల్ తెచ్చిపెట్టు, నేను వచ్చేంతటి లోపల కారు బయట ఉన్నది ఆ దూడిచిపెట్టు. రేపు ఆదివారం మా ఇంట్లో జరంతా బూజు దులిపాలరా, అర్థమైందా? ఇగో గీ తీర్లుంటాయి కొందరు పెద్ద ఆఫీసర్లు కిందోళ్ళకేసే ఆర్డర్లు. మరి ఇవన్నీ చూసుకుంటే పెరిగినందుకో ఏమో నిన్న మొన్న జాబ్ వచ్చిన ట్రైనీ కలెక్టర్ కూడా గసొంటి ఆర్డర్లే వేసిందట. ఆఖరికి కొలువుకు ఎసరు తెచ్చుకుంది.
కష్టపడి ఇల్లు కట్టి తప్పదై కాలబెట్టుకున్నట్టు అయింది కదా గీమ కథ. పూజా కేద్కర్ అనేటామె నిరుడు ఐఏఎస్ పాస్ అయి కలెక్టర్ కొలువు కొట్టింది. మొన్నట్లనే ట్రైనింగ్ అయిపోయి పూణే అసిస్టెంట్ కలెక్టర్గా వచ్చింది. ఇంకా ప్రొబేషనరీ పీరియడ్లోనే ఉన్నది. ఇక ఏమిట్లకేం కాలే, అప్పుడే మేడం గారికి రాచమర్యాదలు కావాలని డిమాండ్ చేసిందట. మేడం గారికి సొంత కారు ఉంటే అగో దానికే గవర్నమెంట్ ఇచ్చేది ఏందని ఆమెకి ఆమె సొంత కారుకు వీఐపీ బీకన్ లైట్లు, వీఐపీ నెంబర్ ప్లేట్లు పెట్టుకున్నది. ఇక ఆమె ఇచ్చి ఆమెనే మహారాష్ట్ర సర్కార్ అని స్టిక్కర్ వేయించుకున్నది. ఇక అడిషనల్ కలెక్టర్ లేని టైం చూసి ఆయన నేమ్ బోర్డును తీసేసి ఈమె పేరు పెట్టుకున్నదట. అక్కడ ఉన్న సోఫాలు, కుర్చీలు, letter head, visiting card, paper weight, రాజముద్ర stamp, ఇంటర్క్యాము అన్ని నాకు ఏర్పాట్లు చేయాలి, నాకు ఇల్లు ఇవ్వాలి, అసిస్టెంట్లను పెట్టాలి, కానిస్టేబుల్ సెక్యూరిటీ కావాలి అని గొంతెమ్మ కోరికల లిస్టు చెప్పి రెవెన్యూ అసిస్టెంట్కు ఆర్డర్ వేసిందట. మేడం గారోళ్ళ డాడీ కూడా రిటైర్డ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అట. ఆయన కూడా వీళ్ళకి ఫోన్ చేసి నా బిడ్డ మేడం చెప్పినాయని చేయాలి, లేకుంటే మంచిగా ఉండదని బెదిరించుడు పెట్టిండట. ఇక ఆమె పోరు భరించలేక ఈ సంగతి పూణే కలెక్టర్ సార్ కంప్లైంట్ చేసిరట కింద ఆఫీసర్లు. అసలు ప్రొబేషన్లు ఉన్నోళ్లకు ఎటువంటి వీఐపీ ట్రీట్మెంటే ఉండదు, కారు, బంగ్లాలు, అసిస్టెంట్లు అసొంటి సవలతులే ఇయ్యరు. ఆమె ఇంకా గెజిటెడే కాలేదు, అప్పుడే గీతీర్లా చేస్తుందని గరమైపోయి ఆమెను వాషిం జిల్లాల సూపర్ న్యూమరీ అసిస్టెంట్ కలెక్టర్ కింద ట్రాన్స్ఫర్ చేసిండు. చూడురి ఎట్లున్నదో, నౌకర్ల చేరి ఏడాది కాలేదు, అప్పుడే ప్రవర్తన మంచిగా లేదని ట్రాన్స్ఫర్ చేస్తట్టు చేసుకున్నది. అన్నట్టు మేడం గారు ఐఏఎస్ జాబ్ కొట్టిన తీరు మీద కూడా అక్కడ వాళ్ళు చాలా అనుమాన పడుతున్నారట. మెడికల్ టెస్టులు పాస్ కాలే, నలభై కోట్ల ఆస్తున్నది, క్రీమ్ లేయర్ కోటాలో ఈమె కలెక్టర్ ఎట్లయిందని ఆమె తీరు చూసిన పూణే జనం ప్రశ్నిస్తున్నారట.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి టీవీ నైన్.